ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరట ఈ దిన ఆశీర్వాదాలతో మిమ్మల్ని అందరినీ నింపునుగాక. బైబిల్ గ్రంథమందు అదే హగ్గయి రాసినటువంటి మొదటి అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టం చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. In English, "Now therefore, thus says the Lord of hosts, consider your ways. You have sown much and harvested little. You eat, but you never have enough. You drink, but you never have your fill. You clothe yourselves, but no one is warm. And he who earns wage does so to put them into a bag with holes" అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరులారా, మన జీవితంలో ఇలాంటి ప్రశ్నలతో మనము దేవుని దగ్గర సమాధానం పొందుదుంగాక. ఆమేన్.